ఇవాళ మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. సో ఇవాళ కొడంగల్లో జరుగుతున్నటువంటి అరాచకము, ఆ దమనకాండ, దాని గురించి రాష్ట్రమంతా మాట్లాడుకుంటుంటే ఒక గుంటనక్క కొడంగల్కి వెళ్ళి హైదరాబాద్ వచ్చింది. ఆ గుంటనక్క కొడంగల్కి వెళ్ళి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో యూట్యూబ్ ఛానళ్ళలో కూర్చొని కొన్ని ఒక రెండు మూడు మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళలో కూర్చొని కాంగ్రెస్కు భజన చేసేటువంటి ఛానళ్ళలో కూర్చొని కొడంగల్ అద్భుతంగా ఉంది, ఐదు గ్రామాలు అద్భుతంగా ఉన్నాయి, అందరూ భూములు ఇచ్చేస్తందుకు రెడీ అయిపోయారు, పద్దెనిమిది లక్షలు ఇప్పి పద్దెనిమిది లక్షలు ఇస్తందుకు ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు, ఎకరానికి నూట యాభై గజాల ప్లాట్ ఇస్తందుకు ఒప్పుకున్నాడు అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంది. ఆ గుంటనక్క ఆల్రెడీ అక్కడ పేదల భూముల మీద రకరకాల దందా వ్యవహారం చేసింది. నేను నిన్ననే మనం పత్రికలో కూడా రాయడం జరిగింది మనం పత్రికల్లో కూడా రాయడం జరిగింది. ఆ ఆ కొడంగల్కు చెందినటువంటి ఆ గుంటనక్క అక్కడ పేద ప్రజల రక్తాన్ని పీల్చుకొని తాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు వచ్చినాయి, ఫామ్ హౌజులు వచ్చినాయి, కోట్ల రూపాయల విలువైనటువంటి విల్లాలు వచ్చినాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఏడికెళ్ళి వచ్చినాయి అనేది అక్కడ ఉన్నటువంటి ఆ ఐదు గ్రామాలలో ఒకటైనటువంటి హకింపేట గ్రామంలో కావచ్చు, యావత్తు కొడంగల్లో కావచ్చు, అందరికీ అంతు పట్టని చిక్కని అంతు చిక్కని ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. ఆయన ఇంటికి ఎందుకు అప్పాజీలు బప్పాజీలు వస్తూ ఉన్నారు, ఎందుకు తిరుపతి రెడ్డి గారు పోతూ ఉంటారు, వారం రోజులకు ఒకసారి ఎందుకు సెట్టింగ్లు వేస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది అనేది తెలియదు. ఎందుకంటే దీని వెనకాల ఉన్న మొత్తం పూడుపుటాని అంతా కూడా ఆ ఐదు గ్రామాల ప్రజల రైతులను ఒప్పించడమే ఆయన టార్గెట్. దానికోసం ఎన్ని ఎత్తుగడలు వేయాలను, ఎందుకంటే జర్నలిస్ట్గా పనిచేసినటువంటి తెలివి ఒకటి, అన్న పట్వారి కావడం ఒకటి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ అడ్డ అడ్డం పెట్టుకొని చెప్పిన కదా, కొంతమంది భూమి లేని పేద ప్రజలను ఎర్రగా వేసి, భూమి లేని పేద ప్రజలను ఎర్రగా వేసి వాళ్లకు మేము నీకు భూమి లేకపోయినా నేను భూమి ఉన్నట్టు నేను పట్టాలిస్తా, మీకు లేని భూమిని ఫా ఫార్మాకు ఇస్తున్నట్టు మీరు సంతకాలు పెట్టండి, మీరు మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకుంటాము, మేము పత్రికల్లో రాపించుకుంటాము అని చెప్పేసి ఈ రకమైనటువంటి కుట్రకు అక్కడ భూమాయ చేస్తున్నటువంటి పరిస్థితి ఇది మన్నటిదాకా. ఇప్పుడు కలెక్టర్ మీద జనం తిరుగుబడము, లగచర్ల ఇన్సిడెంటు ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఆ గుంటనక్క ఇవాళ మెల్లగా కొడంగల్ నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కొడంగల్కే పరిమితమై ఐదు గ్రామాల ప్రజలను ఒప్పించడమే లక్ష్యంగా ఉన్నటువంటి ఆ గుంటనక్క ఇవాళ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో ఛానళ్ళల్లో కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంది. ఇది ఐదు గ్రామాల ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ గుంటనక్క ఎవరో ఐదు గ్రామాల ప్రజలకు బాగా తెలుసు ఆ గుంటనక్క ఎవరు అనేది.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక బాగుపడ్డటువంటి ఇలాంటి సోకాల్డ్ బ్యాచ్ అంతా కూడా ఆయనను నెత్తిన పెట్టుకొని అలా ఏగుతా ఉన్నది. అంటే ఏమంటారు, ఛానళ్ళల్లా ఇంటర్వ్యూలు చేయించుకొని అది చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఐదు గ్రామాల ప్రజల తరపున మనం మాట్లాడుతూ ఉన్నాం. వంద శాతము భూములు ఏ విధంగా గుంజుకుంటున్నారు, ఏ విధంగా ఫార్మా కంపెనీలు, ఎవరి ఫార్మా కంపెనీలు అవి, మళ్ళా రేవంత్ రెడ్డి గారి అల్లుడికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీలు. ఇది మనం చెప్పే మాట కాదు, ఆ గ్రామాల ప్రజలే చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి అల్లుడికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీల కోసం పదమూడు వందల యాభై ఏడు ఎకరాల భూములను సేకరించాలని అక్కడ గెజిట్ ఇచ్చి ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ఈ ఈ మొత్తం వ్యవహారంలో పోలపల్లిలో ఉన్నటువంటి రెండు గుంట నక్కలు, హకీంపేటలో ఉన్నటువంటి ఒక గుంట నక్క, ఈ మూడు గుంట నక్కలు ఈ ఐదు గ్రామాల ప్రజల భూములను మింగుతందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఈ ఐదు గ్రామాల ప్రజల ప్రజలకు ఉన్నటువంటి భూములను రేవంత్ రెడ్డి కప్పచెప్తే ఈ మూడు గుంట నక్కలు కోట్లకు కోట్ల ఆదాయం వస్తుంది వాళ్ళకి. వాళ్లకు అటు రేవంత్ రెడ్డి కావచ్చు, అటు తిరుపతి రెడ్డి కావచ్చు, వాళ్లకు కావాల్సినంత డబ్బు, రకరకాల ఆర్థిక లావాదేవీలు, స్థిరాస్తులు, చరాస్తులు కల్పించేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఈ మూడు గుంటలక్కను మనం పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను కొడంగల్ ప్రజలకు మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, వాడు ఇలా వచ్చి ఛానల్లో కూర్చొని మాకు హక్కు ఉంది, మేము పదిహేను ఏళ్ళు కొట్లాడినాం, పదిహేను ఏళ్ళు మోసినాం. నువ్వు జర్నలిస్టు కదా, ఒకరిని ఎందుకు మోయాల్సి వచ్చింది నీకు? ప్రజల పక్షాన కదా మాట్లాడాల్సింది, ప్రజల పక్షాన కదా మాట్లాడాల్సింది. వాడిని నేను మోసిన, ఇవాళ ముఖ్యమంత్రి అయింది కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా, గట్టిగా నిలదీస్తూ ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా, కూరగాయల బేరం చేసినట్టు చేస్తూ ఉన్నా. ఏం చెవులో పూలు పెడుతున్నారా? కొడంగల్ ప్రజలకు, మరీ ముఖ్యంగా ఐదు గ్రామాల ప్రజలకు చెవుల పూలు పెడుతున్నారా? లగచర్లలో జరిగిన దమనకాండ గురించి మాట్లాడడానికి నోరు రానటువంటి మీరు ఇవాళ దాన్ని కవర్ చేసి పద్దెనిమిది లక్షల ఎకరానికి ఇస్తారంట. మేము ముఖ్య మేము తెలంగాణలోనే ఎవరు ఏడా ఇయ్యనటువంటి అమౌంట్ మేము ఇస్తందుకు రెడీ అయినాం. పద్దెనిమిది లక్షల ఎనిమిది ఎకరానికి పద్దెనిమిది లక్షలు ఇస్తారంట. ఒక ఎకరానికి పద్దెనిమిది లక్షలు ప్లస్ ఒక ఎకరానికి రెండు వందల నూట యాభై అనుకుంటా కదా, నూట యాభై నూట యాభై గజాల నూట యాభై గజాల ప్లాటు. మరి ఇవే పద్దెనిమిది లక్షలు, ఇవే నూట యాభై గజాల ప్లాట్ ఇస్తా అంటే రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములకు ఉన్నటువంటి భూమి, రేవంత్ రెడ్డి సామాజిక వర్గానికి ఉన్నటువంటి భూమి, ఇప్పుడు ఈ సోకాల్డ్ జర్నలిస్ట్ కూడా రెడ్డినే, మరి మీకున్నటువంటి భూమి, వీళ్ళందరి భూములు కూడా ఇదే పద్దెనిమిది లక్షల ఎకరానికి ప్లస్ నూట యాభై గజాల ప్లాట్ ఇస్తా అంటే ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా అండి? పేద ప్రజల భూములు అయితే ఒక తీరుగా, లంబాడి బిడ్డల భూములు అయితే ఒక తీరుగా, మన రెడ్డి రాజుల భూములు అయితే ఒక తీరుగా, రెడ్డి దొరల భూములు అయితే ఒక తీరుగా.
ఇవాళ నువ్వు యూట్యూబ్ ఛానళ్ళకో లేకపోతే ఆ మీ మీ కాంగ్రెస్ భజన చేసేటువంటి రెండు మూడు ఛానళ్ళ కూర్చొని నువ్వేదో ఆకాశంకెళ్ళి ఊడిపడినట్టుగా, ఆ ప్రజలను ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా, కొడంగల్ని ఏదో నువ్వే అది చేస్తున్నట్టుగా చేస్తూ ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఆ ఐదు గ్రామాల ప్రజలు రగిలిపోతూ ఉన్నారు అబద్ధాలు కూర్చొని ప్రచారం చేస్తూ ఉంటే. నువ్వు ఏడేడ కూర్చొని ఏ విధంగా దందాలు చేస్తూ ఉన్నావు, ఈ బిడ్డలను అడ్డం పెట్టుకొని ఏ రకంగా కోట్లకు కోట్లు కొల్లగొడతా ఉన్నావు అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. నేను చెప్పుడు కాదు, నేను చెప్పుడు కాదు, నీ భాగవతం మొత్తం తీసుకొని వచ్చారు నా ఆఫీస్ దగ్గరికి. నీ భాగవతం మొత్తం తీసుకొని ఏ విధంగా అవుతా ఉంది, ఏ విధంగా దొంగ వ్యవహారం భూమాయ చేస్తూ ఉన్నారు, ఎట్లెట్లా చేస్తూ ఉన్నారు అనేది మొత్తం తీసుకొని వచ్చారు. మీలల్లో మీ ఈ ఐదు గ్రామాలలో ఒకటిగా ఉంటూనే మీ అందరి భూములకు ఎసరు తెచ్చినటువంటి ఈ గుంట నక్కని, పోలపల్లిలో ఉన్నటువంటి రెండు గుంటల నక్కలను మీరు ప్రజలారా ఆలోచన చేసుకోండి. వీటి వలనే, ఈ మూడు గుంట నక్కల వలనే ఇవాళ ఐదు గ్రామాల ప్రజలు ఇవాళ ఈ తిప్పలు పడాల్సి వస్తుంది. లగచర్ల ఇలా ఇది జరుగుతూ ఉంది. ఇవన్నింటి వెనకాల పెద్ద కుట్ర కోణం ఉంది. నేను చెప్తానే ఉన్నాగా మొదటి నుంచి, రైతుల పోరాటంలో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు, మొదటి నుంచి లేదు, ఇప్పుడు లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఎవరి ఎవరు మద్దతు ఇస్తే వాళ్లకు అదిగా చేస్తూ ఉన్నారు, అందరి మద్దతు కోరుతా ఉన్నారు, అందరి మద్దతు కోరుతా ఉన్నారు. ఇందులో ఇంకొక అంశం కూడా ఉంది మాట్లాడుకోవాల్సింది, ఇంకొక అంశం కూడా ఉంది. ఈ అంశం ఏంటంటే కొడంగల్లో ఆ ఐదు గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ఐదు గ్రామాల ప్రజలలో కొంతమంది తిరుపతి రెడ్డి వర్గంగా ఏర్పడ్డారు. తిరుపతి రెడ్డి వర్గంగా ఏర్పడ్డారు. ఎవరు తిరుపతి రెడ్డి? ఎవరు? మన సీఎం గారి అన్న అయినటువంటి తిరుపతి రెడ్డి ఉన్నాడు కదా, ఈ తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి వర్గంగా ఏర్పడ్డారు. సరే, ఇట్లా మనం లొల్లులు చేస్తే నడుస్తలేదు, ఆందోళన చేస్తే నడుస్తలేదు, సరే ఈయన వర్గంగా ఏర్పడినతో మంచిగా ఉండి మనం ఆ భూములకు సంబంధించినటువంటి న్యాయం చేసుకుందాము, మన మన భూములు పోకుండా కాపాడుకుందాం అనేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఆ విషయం గురించి చెప్పవే, దాని గురించి చెప్పవే. ఇదే పోలపల్లిలో ఉన్నటువంటి సోకాళ్ళు రెండు గుంట నక్కలు, ఇదే పోలపల్లిలో ఉన్నటువంటి సోకాళ్ళు రెండు గుంట నక్కలు ఇవాళ నిజంగా కూడా నాకు పర్సనల్గా ఎటా పేరు పెట్టి మాట్లాడడానికి నాకు మనసు రావట్లేదు. కానీ కొన్ని వందల మంది పేద రైతుల భూములను కొల్లగొడుతందుకు వీళ్ళు వేస్తున్నటువంటి కుట్రలు, వీళ్ళు వేస్తున్నటువంటి జిత్తులు, ఇవన్నీ చూసిన తర్వాత బాధ అనిపిస్తూ ఉంది. ఒక రైతు బిడ్డగా బాధ అనిపిస్తూ ఉంది. అరే అమ్మ, వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ ఆస్తుల కోసం, వీళ్ళు రేవంత్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం, తిరుపతి రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం పేద ప్రజల భూములను ఏ విధంగా కొల్లగొడతాందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎట్లా పన్నాగం పన్నుతా ఉన్నారు, ఏ విధంగా కుట్ర చేస్తా ఉన్నారో తెలుసుకుంటే బాధ అనిపిస్తుంది, గుండె తరుముకపోతుంది. ఏం తెలుసు పాపం వాళ్ళ ఆ గిరిజన బిడ్డలకు ఏం ఏం అవగాహన ఉంటుంది మీ కుట్రల మీద, మీ దాని మీద.
అన్న గెలుస్తాడు, సీఎం అవుతాడు అంటే అమాయకంగా ఓట్లు వేసిర్రు, గెలిపించిర్రు, అంతే. గెలిచినాక నీ భూములు మింగుతాడు, నీ ఇల్లు మింగుతాడు, నీ ఇంటి ఆగం చేస్తాడు, మీ మహిళల పట్ల విపరీతంగా ఇట్లా అలా పోలీసులు చెప్పరాని చోట చెప్పుకోలేని విధంగా ప్రవర్తిస్తారు అని చెప్పేసి వాళ్ళకి తెలియదు కదా, అమాయకులు కదా, అమాయకులు కదా. ఇవాళ అధికారంలో కూర్చోబెట్టినాక, కుర్చీ మీద కూర్చోబెట్టినాక ఈ ఓట్లు వేసినటువంటి ప్రజలు, గెలిపించినటువంటి ప్రజలు, నిన్ను కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నటువంటి ప్రజలు ఇవాళ నీకు ఏమంటారు, ఒక పనికిరాని వాళ్ళ లెక్క, దాని లెక్క కనపడతారు. అలా భూములు గుంజుకొని నీ ఆస్తికి, నీ అల్లునికి కంపెనీలు పెట్టుకోవడానికి అవుతా ఉంది. ఎందుకు మాట్లాడతలేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? దేనికి మాట్లాడతలేడు? నీ అల్లుడి కంపెనీలు వస్తున్నాయా వస్తలే వాడికి సమాధానం చెప్పాలి కదా. కలెక్టర్ సెక్యూరిటీ లేకుండా కలెక్టర్ ఎందుకు పోయిండో సమాధానం చెప్పాలి కదా. కుట్ర జరిగింది, రెండు వందల శాతం కుట్ర జరిగింది, ప్రభుత్వమే కుట్ర చేసింది. చోటా మోటా నాయకుల మీద దాడులు జరిగితే, కాంగ్రెస్ నాయకుల మీద దాడులు జరిగితే ఎవరు పట్టించుకోరు, పైగా ప్రజా వ్యతిరేకత పెరుగుతుంది, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తిరగబడతారని చెప్పేసి సానుభూతి కూడా వస్తుంది. కానీ అదే సివిల్ సర్వెంట్ మీద దాడి జరిగితే సినిమా మొత్తం మారిపోతుంది. ఆ దాడి చేసేటువంటి వాళ్ళ పేరు మీద ఇవాళ అక్కడ గొడవ జరిగిందేమో లగచర్లలో, అరెస్టులు చేసేదేమో ఆ ఐదు గ్రామాల ప్రజలకు సంబంధించి అరెస్టులు చేస్తారు. ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ, కొడంగల్లో ఈ కొడంగల్లో ఐదు గ్రామాల ఈ ఈ ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తూ ఉంది. అందులో మెయిన్గా లగచర్లకు సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తూ ఉంది. అయితే ఈ ఇష్యూ పేరు మీద కొడంగల్ మొత్తంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో, మెజారిటీగా అక్కడ ఎవరైతే అప్పుడు ఎన్నికల్లో ప్రచారంలో కీలకంగా పనిచేసినటువంటి ఈ బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఇలా కొడంగల్లో లేరు. వీళ్ళ కేసులకు, వీళ్ళ దాడులకు భయపడి హైదరాబాదు లేకపోతే వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఆడ ఉన్నటువంటి వాళ్ళు ధైర్యంతో ఆడ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇబ్బందులకు గురి చేస్తారు. రకరకాల కేసులు, ఏందో కేసులు, ఏదో బెదిరింపులు, పోలీసు వాళ్ళు రావుడు పోవుడు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అసలు సంబంధమే లేదు వాళ్ళకు వీళ్ళకు, కానీ నియోజకవర్గ వ్యాప్తంగా ఈ దాడులు చేస్తూ ఉన్నారు. సరే, ఇది ఇది ఒక సబ్జెక్టు, దీని దీని గురించి తర్వాత మాట్లాడదాం. దీని గురించి దీని గురించి కొంతమంది ఎంత ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు కూడా మన ఛానల్ దృష్టికి తీసుకురావడం జరిగింది, దానికి సంబంధించి కూడా మాట్లాడదాం. అయితే ఈ ఈ రకంగా పోలపల్లిలో ఉన్నటువంటి ఒక రెండు గుంట నక్కలు, హకింపేటలో ఉన్నటువంటి ఒక గుంట నక్క, వాళ్ళ అన్నదమ్ములు అందరూ కలిపి ఇవాళ ఈ ఐదు గ్రామాల ప్రజలను, రైతులను మోసం చేయడానికి వీళ్ళే మెయిన్, వీళ్ళే ఆద్యులు. ఎందుకంటే స్థానికులు కాబట్టి ఆ తిరుపతి రెడ్డి గారు, ఆ రేవంత్ రెడ్డి గారు ఐదు గ్రామాల ప్రజలకు ఐదు గ్రామాలకు వచ్చే పరిస్థితి లేదు.
ఆ ప్రజలను కలిసే పరిస్థితి లేదు. కానీ ఈ గుంటనక్కలకు అవకాశం ఉంది, ఎందుకంటే స్థానికులు కాబట్టి స్థానికులు కాబట్టి ఈ స్థానికుల రూపంలో ఉన్నటువంటి ఈ గుంటనక్కలు పోయి పేద ప్రజలను వాళ్ళ వీక్నెస్ని పట్టుకొని కొంతమంది నుంచి భూములు లాగిపించుకున్నటువంటి ప్రయత్నము, కొంతమందిని బెదిరించేటువంటి ప్రయత్నము ఇట్లా చేస్తూ ఉన్నారు. అయితే నేను గతంలో కూడా చెప్పిన వీళ్ళకి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడినా అవి కూడా మాట్లాడదాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయాలు మాత్రం వదిలిపెట్టేదే లేదు. టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ ఐదు గ్రామాల ప్రజలకు న్యాయం జరిగే వరకు newsline పోరాడుతుంది, Journalist Shankar పోరాడుతుంది. తెలంగాణ సమాజం వంద శాతము ఆ లగచర్ల ఘటన వెన ఆ బాధితుల వెనకాల, రైతుల వెనకాల ఉంటుంది, నిలుస్తుంది. కొడంగల్లో న్యాయాన్ని గెలిపిస్తుంది, ధర్మాన్ని గెలిపిస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. నువ్వు ఫార్మా సిటీ కాదు కదా, అక్కడ పునాది రాయి కూడా వేయకుండా చూసేటువంటి బాధ్యత ఈ తెలంగాణ సమాజం తీసుకుంటుంది. నువ్వు అనుకుంటున్నావు ఈ ఐదు గ్రామాల ప్రజలను మనం కట్టడి చేసి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి అది చేస్తాంటే యావత్ తెలంగాణ కదిలి లగచర్లకు వస్తుంది, యావత్ తెలంగాణ కదిలి ఆ ఐదు గ్రామాలకు వస్తుంది. ఒక్కొక్క బిడ్డ యువకులు, మాలాంటి యువకులు అందరూ కూడా ఇలా రగిలిపోతా ఉన్నారు బయట నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలకు, లగచర్లలో జరిగినటువంటి దారుణాలకు. ఇంకా లంబాడి బిడ్డలు అందరూ పూర్తి స్థాయిలో మేలుకోలే. మన తల్లుల మీదకి పోయి, మన చెల్లెళ్ళ మీదకి పోయి అక్కడ పోలీసులు రేవంత్ రెడ్డి పంపించినటువంటి పోలీసులు ఇట్లా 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 చేసినటువంటి పరిస్థితి ఇది. ఆ తల్లి చెప్తా ఉంటే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ జ్యోతి అనేటువంటి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్తో ఉన్నది. ఇవాళ ఆమె పక్క నుంచి వాళ్ళ భర్తను తీసుకుపోతా ఉంటే ఆ బిడ్డ హైదరాబాద్కు వచ్చి గొడగొడ ఏడుస్తూ ఉన్నది. ఆ ఆడపిల్ల కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నది. ఇంత బాధపడుతున్నా మరి ఎందుకు మన లంబాడి హక్కుల సంఘాలు కానీ, కమిటీలు కానీ, లంబాడీల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ గాజులు తొడుక్కున్నారా? చేతనైతే లేదా మీకు? కొడంగల్కు ఓనిక చేతనైతే లేదా? దమ్ము లేదా? ఆడపిల్లలు వస్తున్నారు కదా, ఆడపిల్లలు వస్తున్నారు కదా బయటికి. అదే ఆడబిడ్డ నిజంగా గాజు దొరుకున్నాను చింతిస్తా ఉన్నా నేను ఆ మాట అన్నందుకు కూడా. మీకంటే వాళ్ళు నయం. నువ్వు ఎమ్మెల్యేలు అయ్యుండి దేవరకొండలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, రావచ్చు కదా, ఏం కష్టం అవుతుంది నీకు? ఆడ నీ తోటి లంబాడి బిడ్డలే కదా ఆడ గోసపడేది. ఆడికి వచ్చి ఆడికి వచ్చి నీ మద్దతు తెలిపొచ్చు కదా కనీసం. ఎంతమంది గెలిచిర్రు? ఆయన ఎవరో గెలిచినే అక్కడ ఆదిలాబాద్కి వెళ్ళి బొజ్జ బొజ్జ బిజ్జ ఎడవండుకున్నావు, బొజ్జ ఏడున్నావు సీతక్క, నా గిరిజనులని మాట్లాడతావు కదా, పోయి మహారాష్ట్రలో ప్రచారం చేస్తున్నావు. ఈడ ఈడ నీ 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 రాష్ట్రంలో, నీ అన్న నియోజకవర్గంలో, సీఎం నియోజకవర్గంలో నీ జాతి బిడ్డలు ఈ లంబాడి బిడ్డలు ఆగమైపోయినా పర్వాలేదు, వాళ్ళ మీద పోలీసు వాళ్ళు దారుణంగా ప్రవర్తించినా పర్వాలేదు, నువ్వు మాత్రం పోయి ప్రచారం చెయ్యి మహారాష్ట్రలో. ఇగో మేము ఇక్కడ తెలంగాణలో ఈ విధంగా మిమ్మల్ని మేము గిరిజనుల పట్ల ఈ రకంగా అది చేస్తా ఉన్నాము, రేపు మహారాష్ట్రలో గెలిస్తే కూడా గిట్లనే చేస్తామని చెప్పి ప్రచారం చేయి తల్లి. పుణ్యం ఉంటుంది, మీరు పుణ్యాత్ములు. ఎన్ని జన్మలు చేసుకున్నటువంటి పుణ్యమో ఈ తెలంగాణ గడ్డ మీలాంటి వాళ్ళని గెలిపించుకొని అలా బాధపడతా ఉంది, గోస పడతా ఉంది. రావచ్చు కదా. ఎస్టీ ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు? ఎస్సీ ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు? ఈ పోరాట సంఘాలు ఎక్కడ పోయినాయి? ఈ లంబాడి హక్కుల పోరాట సంఘాలు ఎక్కడ పోయినాయి? ఎందుకు లగచర్లకు పోవడం లేదు? ఎందుకు దాని మీద మాట్లాడడం లేదు? ఇప్పుడిప్పుడే ఆడనో ఈడనో ఒక్కరో ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇంకా రావడం లేదు బయటికి? ఇలా ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చి కన్నీళ్లు పెడతా ఉంటే సిగ్గుండాలి కదా మీకు, సిగ్గు. మనము నోటికి అన్నం తిన్నప్పుడు, కడుపుకు మనం అందినప్పుడు, మన ఇంట్లో అమ్మ, చెల్లె, అక్క, మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నప్పుడు ఆ బాధ ఏందో, ఆ గోస ఏందో అర్థం కావాలి కదా మనకి. ఎందుకు అర్థమైతలేదు? ఎందుకు బయటకు వస్తలేరు? దేనికి మాట్లాడతలేరు? రేవంత్ రెడ్డి అంటే పడుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పడుతున్నది. ఎక్కడ పోయినాయి కళాకారులు? ఎక్కడ పోయారు? వాళ్ళ గొంతులు ఎక్కడ పోయినాయి? వాళ్ళ పాటలు ఎక్కడ పోయినాయి? ఎందుకు లగచర్ల మీద మాట్లాడతలేవు? ఎందుకు పాడతలేవు? ఎందుకు ఆడతలేవు? రాజకీయ రంగు పులిమి పాపం ఆ బిడ్డలని అలా బజార్న పడేసి వాళ్ళ మొగోళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి భయంకరంగా కొడుతున్నారు, భయంకరంగా. నేను ఆ ఆ లగచర్లలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద నేను మనం ఆర్టికల్ రాస్తాం కదా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగం కొంతమందితో నేను మాట్లాడితే వాళ్ళు చెప్తా ఉంటే, అరే నీ అమ్మ ఎంత దుర్మార్గమా, అప్పుడు ఏంది కాశీం రజ్వీనా కాశీం రిజ్వీనా కూడా ఉంటాడు చూసినావా, వాళ్ళ టైంలో కూడా ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవహారం లేకపోతుండే కావచ్చు. ఈ కడ్ల ముంగులు ఇంత దుర్మార్గం జరుగుతూ ఉందా? అది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో తన సొంత అల్లుడికి భూములు కట్టబెట్టడం కోసం, కంపెనీలు పెట్టుకోవడం కోసం ఈ విధంగా చేస్తూ ఉన్నాడా? ఆ అవ్వ ఒక అవ్వ ఒక అవ్వ కళ్ళు కనపడవు ఆ అవ్వకు, కళ్ళు కనపడకపోతే టాయిలెట్కి పోయిందంట. కట్టె పట్టుకుంటేనే అమ్మ మళ్ళీ పోయిన దారిలో మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇంట్లోకి పోగలుగుతుంది. ఆ కట్టె గుంజేసి అవతల పడేసి నా కళ్ళు కనపడవయ్యా అంటే పోలీసోడు పోయి ఆమె దగ్గరికి పోయి, ఏమే ముసల్దానా నువ్వు ఊరంతా చెప్తా నీకు పోతున్నావే అని చెప్పేసి దాన్ని ఇబ్బందులు పెట్టినంట. గా పండు ముసలమ్మని కూడా వదిలిపెట్టరా మీరు? ఏం పాలన రా ఇది? ఏం పాలన చెప్పింది? ప్రజాపాలన అని చెప్పుకోకూడదు, సిగ్గుపోతుంది. కడుపుకు అన్నం తింటున్నట్టు మాట్లాడండి, ప్రవర్తించండి. నీ పోలీసులను పెట్టి రౌడీ లెక్క గూండా లెక్క బిహేవ్ చేయకండి. వాళ్ళ భూములు పోతా ఉంటే, వాళ్ళ సర్వస్వం కోల్పోతూ ఉంటే ఆ మాత్రం బాధ ఉంటుంది. బాధ ఉండకుండా ఎందుకు ఉంటుంది?
ఎవడు మాట్లాడితే వాళ్ళకి రాజకీయ రంగు పులుమాలి, ఎవడైనా నిక్కచ్చిగా మాట్లాడితే వానికి ఆ పార్టీతో ఈ పార్టీతో అంటగట్టాలి. గట్టిగా మాట్లాడితే మల్లన్న సాగర్లో ఏం చేసిర్రు, ఆ నేరలలో ఏం చేసిర్రు, పత గత ప్రభుత్వాన్ని తీసుకొచ్చి పెట్టాలి. వాళ్ళు అది చేసిరనే కదా ఇంట్లో కూర్చోబెట్టిర్రు వాళ్ళని, నిన్ను కదా కూర్చో కుర్చీలో కూర్చోబెట్టిర్రు, ఇంకెందుకు మాట్లాడుతుర్రు? ఆడలేక మధ్యలో దర్వనట్టు ఎన్ని రోజులు చెప్తారు ఇంకా ఈ పాత ముచ్చట్లు గత ముచ్చట్లు దేనికి చెప్తారు? వాళ్ళు మల్లన్న సాగర్ అనో లేకపోతే నేరేళ్ల ఘటనో ఏదో సవా లక్ష కారణాల వల్ల కదా వాళ్ళని తీసుకుపోయి ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు. కేసీఆర్ లాంటి నాయకుడిని వద్దనుకున్నారు కదా, నువ్వేదో పీకి కట్టగడతావని ఏదో ప్రజలకు మంచి చేస్తావని తీసుకొచ్చి నిన్ను కూర్చోబెట్టిరు కదా, మరి నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వు చెప్పిన ఒక్క మాట నెరవేర్చకపోగా నీ సొంత నియోజకవర్గంలోనే ప్రజలను ఎలా గొడగొడన గోడ పెట్టే విధంగా వాళ్ళని అది చేస్తూ ఉన్నావు, వాళ్ళు ఇలా ఒలపిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే ఇంకా సిగ్గు లేకుండా కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమని చేస్తూ ఉన్నారు? ఇదంతా కుట్ర జరిగింది, కావాలనే పలానా పార్టీ దాడి చేపించింది, పెయిడ్ బయట్లు ఎందు ఎవరికి తెలియదు, లాగులు వేసుకున్నాడు కూడా తెలుసు ఇవాళ రేపు మీరు చేసే బయట్లు పెయిడ్ అని చెప్పేసి ఆ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు. మీకు అర్థమైతలేదు. ఎంత అవమానానికి గురి చేస్తే, ఎంత అణచివేతకు గురి చేస్తే అంత ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. లగచర్లని ఆ ఐదు గ్రామాల ప్రజలని కాపాడుకోవడం ఎలాగనో యావత్ తెలంగాణ సమాజానికి తెలుసు. రేపు చూపిస్తుంది ఎట్లా ఉంటుందో. చెప్తున్నా కదా, ఒక్కరిద్దరే కాదు ప్రజలారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ సమాజం మొత్తం ఊరికొక్క యువకుడు కదిలిరండి, ఊరికి ఒక్క యువకుడు కదిలిరండి. పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మనకు. పన్నెండు వేలకెళ్ళి పదివేల మంది కదిలొచ్చి అదే లగచర్లకు పోదాం, అదే ఐదు గ్రామాల ప్రజల దగ్గరికి పోదాం. ఎంతమంది వస్తారు పోలీసు వాళ్ళు? పోతే అర్థమవుతుంది కదా ప్రజా వ్యతిరేక పోరాటం అంటే ఎట్లా ఉంటుందో చూపిస్తారు కదా. మొన్ననే కదా మా వాళ్ళు లేఖలు రాసిర్రు, ఈ కార్పొరేట్లకు లాభం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని. ఇంకా రెడ్డు కామ్రేడ్లకు కళ్ళు తెరుచుకుంటలేనట్టున్నాయి. అధికారంలోకి వచ్చిన పార్టీకి అంటగాగుతూ పైరవీలు చేయించుకుంటూ పదవుల కోసం పెదవులు మూసుకున్నటువంటి చేతగాని చచ్చుపడ్డ ఎర్రన్నలారా సిగ్గుపడండి, సిగ్గుపడండి. మీరు మీరు కమ్యూనిస్టులు అని చెప్పుకోకండి. మాట్లాడదాం, అన్నింటి గురించి మాట్లాడదాం. ఒకటి కూడా దేని దేని గురించి ఇగో చూడండి, ఐదు వందల యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఈ జరుగుతున్నటువంటి వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ప్రజా పోరాటాన్ని, అది ప్రజల తిరుగుబాటు. అది నువ్వు ఐదు వందల ఛానళ్ళు పెట్టు, ఐదు లక్షల ఛానళ్ళు పెట్టు, ఐదు వేల ఛానళ్ళు పెట్టు, ఏం కాదు. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఛానల్ అవుతాడు, ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క జర్నలిస్ట్ అవుతాడు. జర్నలిస్ట్ అంటే చదువుకొని పట్టాలు పట్టుకొని వచ్చినోడే కాదు, ప్రజల గోసను చెప్పినోడు, ప్రజల గోసను చూపించేటోడు జర్నలిస్ట్ అవుతాడు. దానికేమో పట్టాలు అవసరం లేదు, దానికి ఏది అవసరం లేదు. వాస్తవాన్ని ఏది ఉందో అది వాళ్ళకి తెలిసినటువంటి విధంగా ప్రపంచానికి చూపించడమే అదవుతుంది.
ఇక ఈడ చేసింది ఘనకార్యం చాలదన్నట్టు పోయిర్రు. ఎవరు లేరు రాష్ట్రంలో. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ రాష్ట్రానికి పోయిండు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓ రాష్ట్రానికి పోయిండు, ముఖ్యమంత్రి గారు కర్ణాటకలో, మన మహారాష్ట్రలోనే ఉన్నాడు, అమ్మ సీతమ్మ గారు అక్కడనే ఉన్నారు, అందరు అక్కడనే ఉన్నారు. మరి రాష్ట్రంలో ఎవడున్నాడు? ఎవరు లేడు రాష్ట్రంలో. రాష్ట్ర పాలనను గాడి గాలికి వదిలేసి పోయి మహారాష్ట్రలో, జార్ఖండ్లో ప్రచారాలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు. ఈడ ఉన్నన్ని రోజులేమో ఎట్లా దోషపెట్టి రాహుల్ గాంధీకి సంచులు పంపించాలన్నా, ఎట్లా కేరళకు పంపించాలన్నా, స్పెషల్ హెలికాప్టర్ ప్రభుత్వం వాడుతున్నటువంటి హెలికాప్టర్లలో పంపించాలన్నా.